Rithik, ఏడున్నావు అమ్మా? చాలా ఎక్సైటింగ్ ఉంది, Rithik ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని.
Crazy, crazy, crazy feeling. It's a crazy, crazy.
నమ్మబుద్ధి అయితే లేదు.
నవ్వలేక పొట్ట పట్టుకోనా.
తప్పదింక భరించవే నా బంగారం.
Sudden గా చూడగానే జిమ్ అన్నది లోపల.
లానా గుండె తలుపు తట్టావే పిల్ల ఓ పిల్ల.
ఎత్తుకొని దేవటి కొంత తిప్పేద్దాం అనుకున్నా కానీ ఇక అందరూ అంటారు వద్దు గలీజ్ ఉంటది.
మరి తిప్పలే ఎందుకు? ఫీల్ అవ్వలేదు.
హ్యాపీ.
నేను ఉండలేక వస్తున్నా, నువ్వు ఎలాగా ఉండగలవు, నేను లేకపోయినా నేనైతే ఉండలేను నిన్ను వదిలేసి, అర్థమవుతుందా?
గుర్తు వచ్చినామంటే
నువ్వే లేక నేనే లేనంట ప్రేమ.
రెండు రోజులు ఉండి రా అని చెప్పి నేను.
నిజంగా మా డాడీ అయితే నన్ను పంపించాలి. నేను మా డాడీ మా మమ్మీతో గొడవ పడి వచ్చిన. నేనైతే నేను నిన్ను చూడాలనిపించింది.
గుండెల్లో చోటిస్తా ప్రేమంచే
అన్నీ ఇష్టమే, నేను ఇష్టం.
నేను ఇష్టమా?
అంత ఇష్టమేందయ్యా నీకు?
తిను తిను, ఆర్డర్ పెట్టగా తిను. Hey hello guys, welcome back to our channel Indu official. నేనైతే Vizag నుంచి అయితే Hyderabad కి వచ్చేసా. Rithik అయితే చెప్పలేదు, Rithik అయితే Surprise ఇస్తా. సో Rithik తెలియదు నేను వచ్చినట్టు కూడా. సో Surprise అయితే ఇద్దాం. ఎక్కడ ఉన్నాడో కాల్ చేసేద్దాం. సమ్ వన్ ప్లేస్లో ఉన్నాడని తెలియగానే నేను అక్కడికి వెళ్ళి వాడికి అయితే Surprise ఇచ్చేస్తా. ఇప్పుడైతే కాల్ చేద్దాం. Rithik ఏడున్నావు అమ్మా?
చెప్పు చెప్పు, బయట ఉన్నా ఇప్పుడు. రత్నదీప్కి వచ్చిన.
ఎందుకు?
నేను వచ్చిన పని ఉంటే ఇంట్లో సామాన్లకి.
అవునా, సరే సరే, ఏం చేస్తున్నాను చేసిన. సరే అయిపోయాక ఫోన్ చేయి అయితే.
సరే.
సరే బాయ్. రత్నదీప్లో ఉన్నాడంట, అక్కడికైతే వెళ్దాం మనం. నాకైతే చాలా గుర్తొస్తుంది, అందుకనే నేనైతే Sudden గా వచ్చేసా Hyderabadకి. వాడికి కూడా చెప్పలే, మా పేరెంట్స్కి కూడా, మా మమ్మీకి కూడా చెప్పా. Rithik కాల్ చేస్తే నేను ఇంట్లోనే ఉన్నా, పడుకున్నా, ఏదో ఒక్కటి చెప్పండి అని చెప్పేసి. సో ఇప్పుడైతే మనం రత్నదీప్కి వెళ్ళిపోదాం, చలో. నేనైతే ఇప్పుడైతే రత్నదీప్ దగ్గరకు వచ్చేసా. Rithik అయితే కలుద్దాం. చూడండి రత్నదీప్ చూపిరా. చాలా ఎక్సైటింగ్ ఉంది, Rithik ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని.
Crazy, crazy, crazy feeling. It's a crazy, crazy.
వీడు ఇప్పుడు ఎక్కడున్నాడో ఏంటో, నాకు ఎతకాలంటే సిగ్గేస్తుంది పబ్లిక్లో వీడియో అంటే.
ఎక్కడున్నాడు రా దేవుడా?
నువ్వేంది?
నేనే రా, ఎందుకు అలా చూస్తున్నావు?
ఎట్లొచ్చినవే?
వచ్చిన ఉదయం వచ్చా, కాకపోతే ఇప్పటి వరకు పడుకొని ఇప్పుడు వచ్చా నీకు.
అమ్మ ఇంట్లో ఉన్నా అని చెప్పినావు కదా.
అంటే నిన్ను వదిలి ఇట్లా నిన్ను వదిలి ఉండలేక వచ్చేసిన. పిచ్చోళ్ళ అయిపోతున్నాడు గాయస్.
ఎందుకు వచ్చినావు?
రాకూడదా?
వారమైనా వస్తా అది అన్నావు కదా రాత్రి ఫోన్ చేసి.
గుర్తొచ్చినావు నైట్ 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 వచ్చేసిన.
ఇగో ఇంత సామాన్ తెమ్మన్నారు, వచ్చినా ఇక నాకే జిమ్కి. నమ్మబుద్ధి అయితే లేదు.
నవ్వలేక పొట్ట పట్టుకోనా, తప్పదింక భరించవే నా బంగారం.
అయ్యా ఇలా చేస్తున్నావు ఏంట్రా?
అవునా? కాదు, ఎందుకు వచ్చినావు చెప్పకుండా?
ఇప్పుడు వస్తే ఏమైతుంది నీకు?
ఒక మాట చెప్తే నువ్వు రానా చెప్పు.
రాకూడదు. సరే ఫోన్ చేస్తా అక్కడికి వెళ్ళి.
రష్ అవుతుంది మొత్తం నాకు.
సరే అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి అప్పుడు రా, అయితే వెళ్ళిపోతా, బాయ్.
కాదు, నాకు ఒక మాట చెప్తే నేను రానా చెప్పు.
ఎందుకు లేకుండా కష్టపెట్టడం ఎందుకని చెప్పి నేను వచ్చేసాను.
సరేదా.
సరే ఇప్పుడు నాకు ఏం కొంటా?
నీకేం కావాలంటే కొంత ఏం కావాలి చెప్పు.
నువ్వే కావాలి.
నేనేడికి పోతా కానీ తీసుకో.
నాకు ఏమొద్దు, నాకేమొద్దు. నీ ఫీల్ ఏంటి ఇప్పుడు?
Sudden గా చూడగానే జిమ్ అన్నది లోపల.
నా గుండె తలుపు తట్టావే పిల్ల ఓ పిల్ల.
చుమ్మన్నా.
నమ్మలేను ఫస్ట్ చూడంగానే ఇదేంది ఈడికెళ్ళి వస్తుంది, పరిశాన్ అయిపోయినా నిజంగా. దా, ఏమైనా కొనిపిస్తాను.
నేను ఉండలేకపోయా నిన్ను వదిలి, సో అందుకనే వచ్చేసా.
దా, ఏమైనా తిందాం దా.
నేను ఇంకా ఏమనుకున్నా, నేను ఆగు, నేను ఏమనుకున్నా అంటే ఇడు రత్నదీప్కి వెళ్ళాడు ఎవరో ఒకరు గోపురాడు, Sudden గా వెళ్ళి చూద్దాము ఏం చేస్తున్నాడు ఏంటో అనుకుని వచ్చిన.
తిన్నావా? ఏమైనా తిన్నావా?
కాబట్టి బుద్ధిమంతుల సామాన్లు కొనుక్కుంటున్నాడు. చిక్కిపోయిందా?
నువ్వు లేవు కదా మళ్ళా.
అబ్బో.
సదా తిన్నావా లేదా మళ్ళా?
తిన్నానులే కానీ నీ ఫీల్ చెప్పు.
చెప్తా ఇగో, ఇది అందరు చూస్తారు, ఇక సామాన్లు ఉంది, ఆడికి పోయి బయట కూర్చొని ఏదైనా తినుకుంటా మాట్లాడదాం దా.
పర్లేదు చెప్పు. వద్దు వద్దు, ఇప్పుడే చెప్పు. ఏం వద్దు ఇప్పుడు చెప్పు. వద్దు వద్దు ఇప్పుడే చెప్పు.
ఏమన్నా తినుకుంటా మాట్లాడు. చూడంగానే మాత్రం హ్యాపీగా ఫీల్ అయినా, ఎత్తుకొని దేవటి కొంత తిప్పేద్దాం అనుకున్నా కానీ ఇక అందరూ అంటారు వద్దు గలీజ్ ఉంటది.
మరి తిప్పలే ఎందుకు? అబ్బో
బయటికి పోయి కూర్చొని తినుకుంటా మాట్లాడదాం. తిన్నదో లేదో పాపం, ఎప్పుడు వచ్చిందో కూడా లేదో అన్నీ కనుక్కుందాం. గైస్ ఇందుని సీదా రత్నదీప్ వచ్చేసింది. మీ మేడం నాకు ఒక కాల్ చేసినా వచ్చి పికప్ అన్నా చేసుకుంటుండే. నువ్వు చెప్పజేయకుండా ఎందుకు వచ్చినావు అసలు? నాకు చెప్తే కాదు, నాకు చెప్తేనే వచ్చి పికప్ చేసుకుంటుండే కదా నేను.
రాకూడదా? రాకూడదా నానా? రాకూడదా?
నాతో నైట్లో కాల్ చేయమన్నాను. నా 1 వీక్ తర్వాత వస్తా, డాడీ పంపిస్తలేడు, పూజలు చేయాలన్నా.
ఓ
నువ్వు ఇట్లా చెప్పజేయకుండా రావద్దు ఇందు ఆడపిల్ల.
నేను నాకు నీవి నావి రీల్స్ చూస్తున్నా, Sudden గా నువ్వు గుర్తొచ్చావు, వెంటనే సీదా టికెట్ బుక్ చేసి వచ్చేసా.
వచ్చేస్తావు, నీకేం పోయేది అట్లా.
నేను ఎప్పుడు దిగా తెలుసా? మార్నింగ్ 7 దిగా.
అప్పటి నుంచి ఏడున్నవే అసలు, ఏంది నువ్వు?
రూమ్కి వెళ్ళిపోయా, రూమ్లో పడుకున్నా, లేచి ఫోన్ చేసి మీ ఫ్రెండ్ గారికి ఫోన్ చేసి పిలిపించుకొని నీ దగ్గరికి వచ్చా.
ఇట్లా రావద్దు ఇందు. ఎప్పుడన్నా వచ్చే నాకు ఫోన్ చేస్తాను, వచ్చి పిక్ చేసుకుంటుండే. ఒక్కదాన్ని అంత దూరం నుంచి వచ్చినావు, టెన్షన్ ఉంటుంది. మంచి సేఫ్ వస్తే మంచిదే.
సేఫ్గానే వచ్చా కదా, మరి టెన్షన్ ఎందుకు నీకు?
అమ్మా నీతో నేను మాట్లాడలేనే. ఇట్లా అయింది, ఇట్లా ఎట్లా వచ్చినావు?
సరే నేను వచ్చాను కదా, నీ ఫీల్ ఏంటి?
నా ఫీల్ చూడంగానే ఫస్ట్ నేను అరే ఇది అమ్మ ఇది ఇట్లా అంటే వచ్చేసింది ఏంటి అని చెప్పి నేను పర్సన్ అయిపోయాను. ఫస్ట్ నిజం చెప్పాలా, నేను చూడంగానే షాక్ అయినా, గూస్ బంప్స్ వచ్చింది. అంతే, ఎత్తుకొని లేవట్టుకొని తిప్పేద్దాం అనుకున్నా వస్తాను.
అంటే హ్యాపీగా ఫీల్ అవ్వలేదు.
హ్యాపీగా ఫీల్ అయినా.
వేస్ట్ ఆడివి ఇంత పట్టుకుంటున్నాడు. మరి అందుకే రాను, ఇట్లా కొట్లాట్లా నేనే వెళ్ళిపోతా మళ్ళీ ఇప్పుడు. సరే పోతా, టికెట్ అంకుల్ ఫోన్ చేసి మరీ వెళ్ళిపోతా చెప్తున్నా.
టికెట్ అంకుల్కి ఫోన్ చేసేదంట, టికెట్ అంకుల్ నెంబర్ బ్లాక్ చేసేద్దాం. అంకుల్కి ఫోన్ చేసి ఫోన్ చేసి లేవట్టకుండా అని చెప్దాం మనం.
అంకుల్ మా
సో ఏమన్నా తిన్ను ఆర్డర్ పెడదాం ఏమన్నా?
ఏం వద్దురా, నేను వాటర్ తాగేసి వచ్చింది, ఎంత వాటర్ తాగాను.
వాటర్ తాగొద్దు. సో మనం రత్నదీప్ నుంచి అయితే మనం ఇక్కడికి వచ్చేసినాం మన కెఫే దగ్గరికి. మనం తింటదేమో అనుకుంటే అసలు తింటలేదు. అసలు పొద్దున తిన్నదో రాత్రి తిన్నా అసలు తిననే తినదు, అసలు ఫుడ్డే తినదు ఈమె. అది చెప్పకుండా ఎందుకు వచ్చినావు? ఇది నాకు ఒక మాట అర్థం అయితే లేదు. పిచ్చి లేచిందా నీకు?
ఇప్పుడు ఎందుకు సీరియస్ అవుతున్నా? నా మీద రావడం కూడా తప్పేనా? నాకు గుర్తొచ్చా వచ్చినా, నేను ఉండలేక వస్తున్నా.
గుర్తు వచ్చినావంటే
నువ్వు ఎలాగా ఉండగలవు, నేను లేకపోయినా నేను అయితే ఉండలేను నిన్ను వదిలేసి, అర్థమవుతుందా?
నువ్వే లేక నేనే లేనంట, ప్రేమ.
నవ్వాకు, కోపం వస్తుంది.
గుర్తొచ్చినావు కరెక్ట్, గుర్తొచ్చినా అంటున్నావా? వీడియో కాల్ చేసుకోవచ్చు, ఫోన్లో మాట్లాడుకోవచ్చు.
వీడియో కాల్లో మాట్లాడినంత క్లోజ్నెస్ ఇప్పుడున్నంత క్లోజ్నెస్ ఉండదు కదా.
ఏం క్లోజ్నెస్.
ఇప్పుడు ఏంటంటే ఆడ నీ ప్రాబ్లం వచ్చి నేను తినా, నేను తినా.
తిను కొంచెం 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 వీడియోలో
చెప్పు, నేను రాను, నీ ప్రాబ్లం మీద చెప్పు. ఇప్పుడే వెళ్ళిపోతా, టికెట్ బుక్ చేసుకో.
తింటారు కదా, పో మళ్ళీ వెళ్ళిపో.
సరే పోతా, టికెట్ అంకుల్ ఫోన్ చేసుకుంటా. ఫోన్ ఈ ఫోన్
ఈ ఫోన్
నువ్వు మంచిగా తిరిగావుగా ఇన్ని రోజులు.
సో ఏం తిరగలేను అసలు, ఏడికి పోలే, ఇంట్లోనే ఉన్నా. అయితే నాకు ఏమన్నా చూడంగానే నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి ఇట్లా నాకు.
తొక్క చూడగానే ఏమనుకున్నా, అబ్బా ఏం కథలు పడ్డానికి అవ్వదు, ఇంకా
సో నువ్వు వీడియో తీపించుకుంది కదా, ఆ వీడియోలో చూడండి కథలు పడ్డానా ఏం పడ్డానో తెలుస్తుంది మీకు కూడా.
ఏం కథలు పడ్డానికి అవ్వదు, ఈ వారం రోజులు ఉంటానన్నది వచ్చేసింది ఇది, అబ్బా నా ఫ్రీడమ్ పోయింది, నా బుర్ర తింటది అనే ఫీల్ ఉంటుంది మీ బుర్ర.
అట్లేమి నాతో నేను నైట్ ఏమని మాట్లాడింది తెలుసా కాల్లా? ఏమన్నావే, వారం తర్వాత వస్తా, హెల్త్ బాగాలేదు అల్లే పూజ ఉంది, వారం తర్వాత వస్తా, డాడీ పంపిస్తలేడు రా అని.
వస్తాను, నాకు హెల్త్ బాగాలేదు, పూజ ఒక పూజ ఒకటి ఉంది.
సరే మనం డాడీ పంపిస్తలేడు, ఒక వారం రోజులు ఉండి రా అని చెప్పినా నేను.
నిజంగా మా డాడీ అయితే నన్ను పంపించాలి. నేను మా డాడీ మా మమ్మీతో గొడవ పడి వచ్చిన. నేనైతే నేను నిన్ను చూడాలనిపించింది,
గుండెల్లో చోటిస్తా ప్రేమంచే
మళ్ళీ వెళ్ళిపోతా. నీకు కావాల్సింది అదే కదా, నాకు తెలుసు.
నువ్వు పోతా అన్నప్పుడు పంపించాలి.
నిన్న కూడా ఫోన్లో ఏమన్నాడు? ఓ నిన్న కూడా నువ్వు ఫోన్లో ఏమన్నావు?
మా
సరదాగా మార్నింగ్ కాల్ చేసి వచ్చేస్తున్నా అంటే నా బుర్ర తినడానికి వస్తున్నావా, ఇంకా రచ్చ స్టార్ట్ చేస్తావు అన్నావు. మళ్ళీ నిన్నేమో
ఇంటికి పోయింది, ఇంటికి పోయి మంచి ఒక 2 days ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేది అనుకుంటే ఆడికి పోయినాక కంటిన్యూగా ఫోన్లు కొడుతూనే ఉంటుంది, కొడుతూనే ఉంటుంది.
కంటిన్యూగా కొట్టినా నేను ఫోన్ నువ్వు
ఫోన్ స్నానం పోయినా కానీ 10 ఫోన్లు కొడుతుంది.
నిజం చెప్తున్నా, అసలు నేను కంటిన్యూగా ఫోన్ కొట్టాను, ఈడే ఫోన్ చేస్తాడు కంటిన్యూగా, నేను కట్ చేసి ఈడే ఫోన్ చేస్తాడు. మీ అందరి ముందు అబద్ధాలు ఆడుతున్నాడు.
నేను చేస్తాను, సరే నేనే చేస్తా, సారీ
నిజం చెప్పు.
నేనే చేస్తాను. ఇప్పుడు ఫోను ఎవరు చేస్తాను, ఎన్ని ఫోన్లు చేస్తారని కాదు,
తిను తిను, ఆర్డర్ పెట్టగా తిను, బలవంతం పెట్టాను నేను, నీ లెక్క కాదు.
కానీ తింటా, ఫుడ్ వేస్ట్ చేయదు.
నీ లెక్క కాదు, అర్థమైంది. నేను బలవంతం పెట్టా. ఈవెన్ నేను నాకు ఎక్కువ అయిపోయి నేను తినకపోతే
ఏమన్నా తిన్నావా? ఏమో నైట్ పొద్దున్న వచ్చిందంట, ఏం తినలేదంట.
తిన్నా, ఇడ్లీ తిన్నా, మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ తిన్నా, ఈవినింగ్ ఏమో ఒకటి తిన్నా థమ్స్అప్.
తిన్నా అంటే కానీ అసలు చిన్న ఆర్డర్ పెట్టుకుంటుంది, ఒక స్పూన్ తింటుంది కదా అంతే.
నాకు నచ్చితే తింటా మంచిగా, నచ్చకపోతే వదిలేస్తా.
ఏం నచ్చుతుంది నీకు అసలు? ఏమి ఇష్టం ఏందో?
నాకు అన్నీ ఇష్టమే, నువ్వు ఇష్టం,
నేను ఇష్టమా?
అంత ఇష్టమేదయ్యా నీకు.
ఎంత ఇష్టం చెప్పు.
ఇంత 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 ఇష్టం. ఈ దేశం I mean ఇండియాకి ఎంత అయితే ఉంటుందో అంత ఇష్టం అవడంటే.
అర్థమవుతుంది, నువ్వు లేకపోతే నేను లేను.
చెప్పు ఇంకా.
చెప్పాలి నాన్న. సరే, ఈ 3 రోజులు లైక్ నేను లేకపోతే ఎక్కడికి వెళ్ళను అన్నావు కదా, మరి నిన్న తిరిగారు మీ ఇద్దరు, మళ్ళీ ఏమో నెక్స్ట్ ఏంటి అదేంటి ఎగ్ ఆమ్లెట్ తిన్నారు, ఎగ్ ఆమ్లెట్ అంటే బ్రెడ్ ఆమ్లెట్ తిన్నారు.
అయ్యా ఆకలి అయితే తినొద్దు కూడా తినొద్దా?
మరి నేను లేకపోతే ఎక్కడికి వెళ్ళను అన్నావు కదా, మరి ఎందుకు వెళ్ళావు చెప్పు.
నేను ఆకలైంది కాబట్టి తిననీకి బయటికి పోయిన ఇందు.
మరి మళ్ళీ మొన్న చెప్పు. సో గైస్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. లైక్ ప్రాంక్ వీడియోసా, లేదా లవ్ వీడియోసా, లేదా గొడవలు పడే వీడియోసా, ఏం కావాలో మీరైతే కింద కామెంట్ చేసి పెట్టండి. అండ్ వన్ థింగ్, మా వీడియోస్ లేట్గా రావడానికి కారణం ఎవరు అంటే రితిక్.
అసలు కాదు,
వీడియోకి రారా అంటే 2 గంటలు రెడీ అయ్యడానికి ఒక అబ్బాయికి.
నేను అసలు రెడీ షర్ట్ పాయింట్ వేసుకొని వస్తా.
మరి ఆ షర్ట్ ప్యాంట్ వేసుకోవడానికి 2 గంటలా?
ఈమె కరెక్ట్ చెప్పాలా, ఈమె రెడీ కానికి గంట చేస్తుంది మేకప్ అట లిప్టిక్.
సరే ఇట్లా ఇట్లా కెర్ని. అసలు ఏమైనా మేకప్ వేసినానా నేను?
కొత్త షర్ట్ తెల్లగా అయ్యింది,
తెల్ల చూపిరా, తెల్ల ఏడైంది?
ఇది పూర్తి చేసింది ఇట్లా.
ఏమైంది? అసలు నేను మేకప్ యూజ్ చేయను, నేను ఓన్లీ ఒక లిప్స్టిక్ ఒకటే యూజ్ చేస్తాను.
న్యాచురల్ బ్యూటీ
సో మీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe Indhu official.
మీకు.
Thank you, love you, bye bye.